నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. సిద్దిపేట జిల్లా కేంద్రానికి దగ్గరలో ఉన్న రంగనాయక సాగర్ గురించి మనం తెలుసుకుందాం. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్రాపూర్ గ్రామ సమీపంలో ఈ జలాశయాన్ని నిర్మించారు. మొత్తం రెండు వేల మూడు వందల ఎకరాల్లో మూడు వేల మూడు వందల కోట్ల ఖర్చుతో మూడు టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన ఈ జలాశయం సిద్దిపేట మరియు రాజన్న సిరిసిల్ల జిల్లాల్లోని ఒక లక్ష పద్నాలుగు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు ఈ జలాశయాన్ని నిర్మించారు. ఈ రిజర్వాయర్ మధ్యలో గుట్ట ఉంది. గుట్ట వరకు రోడ్డు మార్గాన్ని నిర్మించారు. దాంతోపాటుగా గుట్ట మీద గెస్ట్ హౌజులు నిర్మించారు. గుట్ట చుట్టూ రోడ్డును నిర్మించి దాంతోపాటుగా రెస్టారెంట్లు, రిసార్ట్స్కు అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. భవిష్యత్తులో ఇది మంచి టూరిజం స్పాట్గా మారే అవకాశం ఉంది. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.